ఇది పార్ట్ 2. పార్ట్ 1 చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. రెస్టారెంట్లో చూడండి ఎంత బాగుందో పెయింటింగ్. చిక్ చిక్ బండి, చిక్ చిక్ బండి లాగానే ట్రుర్ర అని వెళ్ళిపోతుంది ఏంటో ఫుడ్ అంతా అంత ఫాస్ట్గా. అండ్ ఇక్కడ చూడండి నూడిల్స్ తింటున్నట్టు ఎంత బాగుందో కదా పెయింటింగ్. ఒకదానికి మించి ఒకటి భలే ఉన్నాయండి రెస్టారెంట్స్ అయితే. పెయింటింగ్స్ కానీ భలే ఉన్నాయి. మీకు వీడియోలో ఎంత మటుకు కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా అయితే భలే ఉన్నాయన్నమాట. అండ్ then ఇక్కడ ఐస్ క్రీమ్ తినడానికి వచ్చేసాము. నేను అలా వీడియో తీసుకుంటూ వస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ చూడండి ఎంత రిలాక్స్ అవుతున్నారో. ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి వాళ్ళ నానమ్మ మనవరాలు ఇద్దరు పోటీలు పడి తింటున్నారు. Dream kids and kids park అని చెప్పేసి. సో మేమైతే ఇక్కడ డ్రీమ్ కిడ్స్కి అయితే వచ్చేసాము. చూడడానికి కూడా చాలా బాగుంది కలర్ఫుల్గా అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి ఆడుకోవడానికి వీళ్ళకు పిల్లలకి ఆడుకోవడానికి ప్రతిదీ ఉందండి. ఇది లేదు అనడానికి లేదు, ప్రతివి ఉన్నాయి. వాళ్ళకి వెజిటేబుల్స్ నుంచి ఫ్రూట్స్ అండ్ తర్వాత కిచెన్, క్లేతో ఆడుకోవడానికి కూడా ఉన్నాయన్నమాట. అండ్ దాని వీళ్ళకి స్ట్రోలర్స్ కూడా ఇచ్చారు షాపింగ్ లాగా చేసుకోవటానికి. ప్రతివి ఉన్నాయి. అండ్ ఇక్కడ మా బుడ్డ చూడండి బాల్స్లో వాళ్ళ నాన్న డ్రాగన్ తీసుకొని వచ్చి భయపడిస్తున్నాడు, అది భయపడిపోయింది దెబ్బకి. అండ్ ఇక్కడ చూడండి బెలూన్స్ ఎన్ని ఉన్నాయో, బాల్స్ అన్ని బాల్స్ ఉన్నాయి. సో మేబీ దానివల్లేమో మా బుడ్డది తెగ భయపడిపోతుంది. అండ్ ఇక్కడ చిన్న పిల్లలు ఉంటారు కదా, నడవలేని వాళ్ళు, 1 ఇయర్ లోపు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఆ సర్కిల్లో ఆడిపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి మా బుడ్డది భయపడుతుందని చెప్పేసి వాళ్ళ నాన్న హెల్ప్ చేస్తున్నాడు, అయినా కూడా అది దేకట్లేదు. అండ్ ఇక్కడ బాల్స్ ఉన్నాయి కదా, వాటి మీద ఎక్కితే రౌండ్ తిరుగుతుంది అనమాట. అండ్ అలా ముందరికి వెళ్తే ర్యాబిట్ లాగా కొమ్ములు చూడండి భలే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఐస్ క్రీమ్స్ ప్రతివి అన్నీ పెట్టారండి. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ చూసి ఆగుతారా? అండ్ ఇక్కడ డ్రాయింగ్ చేసుకోవడానికి పేపర్స్, స్కెచెస్, లీగో బిల్డ్స్ చేస్తారు కదా. సో ఇక్కడ శాండ్లా కనిపించడానికి వాళ్ళు చిన్న చెక్కతో పీసెస్ లాగా చేశారు. ఇక్కడ బాల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. వాళ్ళ నాన్న పీకబు ఆడిపిస్తున్నాడు ఆ బాల్స్లోకి వెళ్ళిపోయేసి. అది నవ్వుతుంది. ఆ చేతికి ఒక బాల్, ఈ చేతికి ఒక బాల్ పట్టుకొని ఉంది. అంతేగాని ఆ స్లైడ్స్ ఆడమన్నా ముందరికి రమ్మన్నా అస్సలు రాలేదు. మేబీ అన్ని బాల్స్లో నడవడానికి తనకి కష్టంగా ఉందో ఏంటో మరి. ఇక్కడైతే మా అత్తయ్యకి ఈ రెండు బొమ్మలు నచ్చేసాయంట, బార్బీ డాల్స్. ఆ రెండు పట్టుకుని తెగ తిరిగేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత తనకన్నా మేము ఎక్కువ ఎంజాయ్ చేసినట్టుందండి. సో చూడండి నేను చిన్నపిల్లలాగా స్లైడ్ ఆడేసుకుంటున్నాను.
ఇక్కడ వాళ్ళ నానమ్మని బాల్స్ మొత్తం వేసి కప్పేస్తున్నారు. <laughs> చూడండి వాళ్ళ నానమ్మ చూడండి పీకబూ అని చెప్పేసి లేసింది. అది హ్యాపీగా ఫీల్ అయింది అది చూసి. అండ్ ఇలాగ పైకి ఎక్కే స్లైడ్ ఆడిపిద్దామని చెప్పేసి తను తీసుకెళ్ళి వెళ్ళాను. మామూలుగా అయితే స్లైడ్ జారుతుందండి, కానీ ఇక్కడ బాల్స్ వల్లనే ఏమో భయపడుతుంది. సో ఇంకా నేనే ఫోర్స్గా దొప్పేశాను, కానీ బట్ అది ఆడుకోవడానికి యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అండ్ ఇక్కడ చూడండి వాళ్ళ నాన్న జంప్ చేస్తున్నాడు. <laughs> తనని జంప్ చేయమంటే జంప్ చేయట్లేదు, అందుకే వాళ్ళ నాన్న జంప్ చేసి చూపిస్తున్నాడు. అది పక్క పక్కగా నవ్వేస్తుంది. ఇక్కడ నేను చూడండి దానికన్నా నేను ఎక్కువ ఎంజాయ్ చేశాను. మళ్ళీ నా చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయి. జంప్ చేసుకుంటూ, బాల్స్లో ఆడుకుంటూ, స్లైడ్, తర్వాత డ్రాయింగ్ అనుకుంటూ, ఇవా ఒకటా రెండా ఏమని చెప్తున్నాను చెప్పండి. నేనైతే పిచ్చగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ పాపకి $5 అండి. ఇంకా పేరెంట్స్ వెళ్ళాలంటే పర్ హెడ్ $1. సో మీకు టైం లిమిట్ ఏం లేదనమాట. సో ఎంతవరకైనా ఉండొచ్చు. ఇక్కడ చూడండి డ్రాయింగ్ వేయమని చెప్తే ఆ బాల్స్ని పట్టుకొనే ఉంది, పోయేంతవరకు ఆ బాల్స్ పట్టుకునే ఉందండి. వాళ్ళ నాన్న వేస్తూ ఉంటే చూస్తూ ఉంది. ఇక్కడ మా అత్తయ్య కూడా డ్రాయింగ్ వేయడానికి వచ్చేసింది అనమాట. సో మా అత్తయ్య మా ఆయన పోటీలు పడి డ్రాయింగ్ వేస్తున్నారు. సో ఇప్పుడైనా తను డ్రాయింగ్ వేస్తుందని చెప్పేసి తన చేతిలో బెలూన్స్ తీసేసుకొని తనకి పెన్సిల్ ఇచ్చానమాట. సో మీరైనా వేసేది నేను కూడా వేస్తానని చెప్పేసి రంగంలోకి దిగింది నా బిడ్డ. ఇంకా చూసుకోండి ఆ పోటీలో నువ్వు నేను కాదన్నట్టు <laughs> మొత్తం అంతా గీసి పడేసింది <laughs> పేపర్ అంతా. అండ్ ఇక్కడ ఇవి చూసారు కదా, వీళ్ళకి ఇది శాండ్ లాగా అనిపించాలని చెప్పేసి చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఉంటాయండి చెక్కవి. ఇక్కడ చూడండి మా ఆయన ఏదో పెద్ద ఇంట్రెస్టింగ్గా సీరియస్గా డ్రాయింగ్ వేస్తున్నాడు. ఈయనైనా వేసేది, మనం ఎందుకు వేయకూడదు అని చెప్పేసి నేను కూడా వేశాను. మీకు ఫోటో అప్లోడ్ చేస్తాను. మా ఆయన వేసిన కలర్స్ బాగున్నాయా, నేను వేసిన డ్రాయింగ్ బాగుందో మీరు నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? మర్చిపోద్దే. అండ్ ఇక్కడ అన్నీ ఆడుకోవడం అయితే అయిపోయాయి. సో ఇంకా అందుకనేసి ఇటువైపుకి వచ్చామన్నమాట. అదే వెజిటేబుల్స్, క్లేతో ఆడుకోవడము ఇవంతా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి క్లాక్ ఎంత బాగుందో. అండ్ క్యూబ్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ షేప్స్ కూడా ఉన్నాయి. మా పాపకి అది ఆడిపిద్దాం అనేసి అనుకున్నాను. ఇక్కడ చూడండి డైనోసార్స్, కార్స్, అబ్బాయిలకైతే కార్లు ఉంటే చాలా, ఇంకేం అవసరం లేదు. అండ్ ఇక్కడ పాపకి షేప్స్ ఇస్తూ వేయమని చెప్తున్నాడు. మా ఆయనకి భలే తొందర అండి బాబు, అది చెప్పిన వెంటనే వేసేయాలంటాడు, కొంచెం కూడా వెయిట్ చేయడు. నేను చెప్తున్నా వెయిట్ చేయి, 2-3 సార్లు చెప్పు అది వేస్తుంది అంటే చూపించేస్తున్నాడు అనమాట.
సో అది అలా అబ్బా కూతుర్లు ఇద్దరు అలా షేప్స్తో ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మా బుడ్డది స్ట్రోలర్ <laughs> అన్ని బుట్టలోకి వేసుకుంటుంది, ఏమేమి కావాలా ఏంటి అన్నది. మళ్ళీ నచ్చినవి మటుకే బుట్టలో ఉండాలి, నచ్చనివి తీసి పక్కన పడేస్తుంది. తనకి ఆరెంజ్ ఇష్టం కాబట్టి ఆరెంజ్ బుట్టలోకి వేసుకునింది. అలా ఎంజాయ్ చేసింది మా బుడ్డది అయితే. సో ఇంకా ఆడుకున్నాం కదా, తినాలి.
ఇంకా ఫుడ్
సో నేను ఎగ్ నూడిల్స్ ఆర్డర్ చేసుకున్నా, పాపకి కార్న్, అండ్ మా ఆయన అయితే ఏదో నాన్ వెజ్ ఆర్డర్ చేసుకున్నాడు. ఇవి ఆరెంజ్ జ్యూస్. మా ఆయన నాన్ వెజ్ గురించి ఎక్స్ప్లెయిన్.
ఇది కిమ్చి అండి.
ప్లేట్ అరిటాకు టైప్.
ఒక ఫ్రూట్ ఇచ్చినారు. అరిటాక్ టైప్లో ఒక గ్రిల్ పెట్టి దాని మీద చికెన్, లెమన్, సలాడ్ ఇచ్చారు. చిట్టి రైస్, స్మాల్ రైస్.
ఇక్కడ వెజ్ మోమోస్ తీసుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి pepper, salt, oil, sesame oil, soya sauce, and ఇదైతే చిల్లీ సాస్ అనమాట, చిల్లీ పేస్ట్ అనొచ్చు. అది సాల్టే. చిట్టి వేళ్ళంత సైజు ఉన్నాయి, భలే క్యూట్గా ఉన్నాయి చూడ్డానికి. అవి చిల్లీ ఫ్లేక్స్, సోయా సాస్ ఇవంతా అనమాట. అండ్ ఇక్కడ లైట్ చూడండి భలే ఉంది కదా, చూడండి ఎంత రిచ్ లుక్ ఇస్తుందో కదా దానివల్ల. అండ్ ఇదైతే సినిమా టికెట్స్ తీసుకునే కౌంటర్ అనమాట. సో పైన సినిమా హాల్ ఉంది. సో ఇక్కడంతా మనము టికెట్స్ తీసుకోవచ్చు. ఇది చూడండి ఏదో భలే ఉంది పేరు, ఫ్రైడ్ ఫిష్ బాల్ అంట. పేరు భలే వింతగా ఉంది కదా. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ చూడండి హ్యాండ్ వాష్ దగ్గర స్క్రీన్ పెట్టారు. ఎందుకంటే చిన్నపిల్లలే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేలాగా తెలిసేలాగా మొత్తం మనకి స్క్రీన్ పెట్టారనమాట. సో that వాళ్ళ పిల్లలు చూసి నేర్చుకుంటారు కదా. సో ఇది హ్యాండ్ డ్రై చేసుకునే మిషన్.
ఇటువైపు మేకప్ చేసుకోవడానికి అనమాట. సో పైన చూడండి ఎంత క్యూట్గా ఉందో లైట్. సో ఇక్కడ అంతా మనం మేకప్ చేసుకోవడానికి చైర్స్ అండ్ మన ముందర మిర్రర్ ఉంటుంది. అండ్ ఇది బేబీ డైపర్ మార్చడానికి.
ఇక్కడ చూడండి కూర్చోవడానికి, రిలాక్స్ అవ్వడానికి చిన్ని కుర్చీలు భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇవి డస్ట్బిన్స్. స్మాల్ అయితే సూపర్ ఉంది ఫుల్. అవి చూడండి వాల్ పెయింటింగ్. సో ఇక్కడ వీళ్ళు ఆడుతున్నారు కదా, అది ఫ్రీ గేమ్స్ అనమాట. సో జస్ట్ మనము గేమ్ ఆడుకోవచ్చు ఫ్రీగానే. ఏ గేమ్స్ అక్కడ ఏ గేమ్స్ ఉన్నాయో నాకైతే తెలీదు. సో ఫ్రీగా అయితే గేమ్స్ ఆడుకోవచ్చు అనమాట. సో ఇదే అండి వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe my channel. Like చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొందరికి నా వీడియో రీచ్ అవుతుంది. Please support me.